బంగారం అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. సో తన భార్య కోసం ఇతను చేసినటువంటి ఒక పని చూస్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే.
చాలా
ప్రణాళికతోటి తన భార్య కోసం ఒక గిఫ్ట్ అయితే రెడీ చేశాడు. మరి అదేంటో చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఛానల్
కాన్పూర్లో ఇటీవల ఒక నగల వ్యాపారి దగ్గరికి ఒక అతను వెళ్ళాడు. అతను చేసినటువంటి పని చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
రెండు
బస్తాలలో వేల నాణాలతోటి వెళ్ళినటువంటి అతన్ని చూసి ఆశ్చర్యపోయారు.
అందరూ
ఒక వ్యక్తి తన భార్యకు బంగారపు గొలుసుతో ఆశ్చర్యం కలిగించాలని ఆశతోటి ఒక సంవత్సరం మొత్తం కూడా వింతేముంది అనుకుంటున్నారా?
పొదుపు చేయడం స్టార్ట్ చేశాడు.
ఆ బస్తాలలో ఉన్నవి వేల నాణాలు. అభిషేక్ యాదవ్ అనే ఇరవై రెండేళ్ల అతను ఒక సంవత్సరం క్రితం పెళ్లి చేసుకున్నాడు. అతని దుకాణానికి నిరంతరం కూడా జనం వస్తూ ఉంటారు. అతను పాన్ దుకాణం నడుపుతున్నాడు.
సో వచ్చిన
డబ్బులలో పది రూపాయల నాణాలను దాయడం స్టార్ట్ చేశాడు. కరెన్సీ నోట్లకు బదులుగా అతడు అటువంటి నాణాలను సేవ్ చేయడం స్టార్ట్ చేశాడు.
ఇటీవల
అతని భార్య తల్లిదండ్రులను చూడడానికి వెళ్ళినప్పుడు ఇదే మంచి టైం అనుకుని బస్తాలు తీసుకొని అతడు బంగారం షాప్కి బయలుదేరాడు.
షాప్
షాప్లో దుకాణందారు ఆ బ్యాగును చూసి ఏంటి అని విప్పి చూడగా రూ లక్ష రూపాయల కంటే విలువైనటువంటి నాణాలు ఉన్నాయి చెప్పాడు.
అని సో
ఆ నాణాలన్నీ కూడా లెక్క పెట్టడం జరిగింది. ఒకటి పాయింట్ ఐదు లక్షలు ఉన్నట్లుగా వారు తేల్చారు. అభిషేక్ యాదవ్ సెలెక్ట్ చేసుకున్న గొలుసు లక్ష ఇరవై ఐదు వేలు. మిగిలిన మొత్తాన్ని అంతటిని కూడా వాయిదాల్లో చెల్లించవచ్చని దుకాణ యజమాని చెప్పడం జరిగింది. మరి అభిషేక్ యాదవ్ మాట్లాడుతూ, నేను నా భార్యకు బంగారపు గొలుసు గిఫ్ట్గా ఇస్తానని చెప్పి నా జీవితంలో అనుకోలేదు. ఈ విధంగా రోజు కొద్దిగా దాచడం వల్ల నాకైతే ఈజీ అయింది అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు తెలియజేయగలరు.